Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. డైలీ వ్లాగే అనమాట. చెప్పే కదా ఎక్కువైతే డైలీ వ్లాగ్సే పెడతాను అనేసి. ఇవాళ అయితే దేవుడి రూమ్ అయితే వాటర్తో అయితే క్లీన్ చేస్తున్నాను. 15 డేస్కి ఒకసారి అయితే ఇట్లా కడుగుతాను. డైలీ అయితే దేవుడి రూమ్ తుడుస్తాను అనమాట. మాకు అటు సైడు వాటర్ వెళ్ళే కనెక్షన్ ఉంది, ప్లస్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది కాబట్టి నీట్గా సర్ఫ్ వేసి కడిగేసి ఇంకా వాటర్ కొట్టేసినాకైతే మాప్తో అయితే తుడుస్తాను. ఇంకా తర్వాత అయితే ఇవాళ అయితే కొన్న ఫ్లవర్స్ ఏం లేవు, ఓన్లీ మా చెట్టు పూలతో మాత్రమే ఇట్లా బాబాకైతే పూజ చేశాను. నైవేద్యంగా అయితే ఇవాళ కొబ్బరికాయ కొట్టాను అనమాట. ప్రసాదం అయితే చేయలేదు. మామూలుగా అయితే ఎక్కువ రవ్వ కేసరి, గోధుమ రవ్వ కేసరి ఇలా చేస్తానన్నమాట. ఫైనల్ లుక్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇలా ఉందన్నమాట. మార్నింగే చేసేసాను వాళ్ళ పూజ అయితే 10, 10:30 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ గన్నేరు పూలు అయితే పింక్ కలర్ గన్నేరు చాలా పూస్తాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంచెం పెద్దగా అయితే చాలా పూలు వస్తాయి. ఇంకా తర్వాత అయితే కుకింగ్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే కిరాణాను వెజిటేబుల్స్ తెచ్చుకుందాము అనేసి వెళ్ళాను అనమాట. అన్నీ తీసుకొని వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే ఇవి సర్దాలి. ఇంకా ఇటు కబోర్డ్స్లో అయితే నేను ఎక్కువ అయితే ఇట్లా కుప్పలు కుప్పలు తెచ్చేసి అయితే ఇట్లా స్టోర్ చేయను. జస్ట్ ఒక కబోర్డ్లో మాత్రమే సరిపోయే అన్ని కిరాణా మాత్రమే తెస్తాను. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, సో లేనివి మాత్రమే తెస్తాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి సపరేట్గా తెస్తాను అనమాట. ఓన్లీ ఈ ఒక్క సెల్ఫ్ మాత్రమే తెస్తాను. 1 మంత్ కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటే నాకు పురుగు పడితే చేసుకోవడం రాదనమాట. సో ఇంకా ఎప్పుడన్నా ఏదన్నా పాడైపోయినా కానీ మా మెయిడ్సే చేసిస్తారు. సో అందుకనేసి ఎక్కువ తెచ్చుకొని ఇట్లా స్టోర్ చేయను. మెయిన్ పప్పులు అవైతే నెలకి సరిపడా 2 kgs 3 kgs మాత్రమే తెచ్చుకుంటాను. ఇంకా శనగపిండి, రాగిపిండి, గోధుమ పిండి ఇవన్నీ ఏమో నాకు పట్టించుకోవడం అలవాటు. డైరెక్ట్గా అసలు కొనను అనమాట. ఇవన్నీ నేను పప్పులు తెచ్చుకొని పట్టించుకుంటాను. ఇక్కడైతే స్టోర్ చేస్తున్నాను. కిరాణా అంతా ఇటు రైట్ సైడ్ కబోర్డ్లో పెడతాను. ఇంకా సోప్స్, సర్ఫు, లిక్విడ్స్, హ్యాండ్ వాష్లు ఇవన్నీ ఏమో ఇటు లెఫ్ట్ సైడ్ కిచెన్లో ఇంకొక కౌంటర్ ఉంటుంది అనమాట, వాష్ బేషన్స్ ఎదురుగా అక్కడ సర్దుతాను అనమాట ఆ కబోర్డ్లో. ఇట్లా monthly వన్స్ తెచ్చుకుంటాను. ఒక్కోసారి 2 టైమ్స్ కూడా తెస్తానన్నమాట కిరాణా. ఇంకా మ్యాక్సిమం కిరాణా, కూరగాయలు ఇవన్నీ నేనే చూసుకుంటాను. మ్యాక్సిమం ఇంట్లో వర్క్స్ అన్నీ బైక్ మీద నేనే చేసుకోవడం అలవాటు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా పెసరపప్పు, శనగలు ఇవన్నీ కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెస్తానమాట. అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఎందుకంటే 1 కేజీ అట్లా తెస్తే ఇంక ఇట్లా పురుగు పడతాయి అనేసి ఎక్కువ వాడే మాత్రమే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాను. అంటే కందిపప్పు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, షుగరు ఇట్లా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాను, బెల్లము ఇలా. ఇంకా మిగతావన్నీ కొంచెం తక్కువ తెచ్చుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఇవైతే సర్దేసి కిరాణా సామాన్లు, ఇంకా తర్వాత అయితే వంట స్టార్ట్ చేద్దామనేసి అప్పుడుకి కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఒక పక్క కర్రీ చూసుకుంటూ ఇవి సర్దుతున్నాను. చాలామంది ఏంటంటే కిరాణా సామాన్లు కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తారు. నేనైతే అట్లా ఎప్పుడు స్టోర్ చేయను అనమాట. నేను ఓన్లీ ఫ్రిడ్జ్లో పెట్టేది ఏంటంటే ఇడ్లీ రవ్వ, శనగపిండి, రాగిపిండి, కారం అనమాట. కారం కూడా మ్యాక్సిమం బయటనే ఉంచుతాను. సో 1 ఇయర్కి సరిపడా పట్టిస్తాను కాబట్టి ఒక 3 కేజెస్ బయట, 3 కేజెస్ ఫ్రిడ్జ్లో అయితే పెడతానమాట. ఇంకా ఒక్కోసారి పెసరపప్పు కూడా మనకి పురుగు అనిపిస్తుంది. సో అందుకనేసి పెసరపప్పు కూడా పెడతాను. ఇవి 4 తప్ప ఎక్కువ ఫ్రిడ్జ్లో కూరగాయలు కూడా చాలా తక్కువ పెడతాను. అంటే 3 డేస్కి 3 డేస్కి తెచ్చుకుంటాను అనమాట. మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, ఎక్కువ ఎక్కువ తెచ్చి ఇట్లా స్టోర్ చేసి అట్లా ఉంచుకోను అనమాట. కిరాణా అయినా వెజిటేబుల్స్ అయినా ఇంకెవరన్నా వస్తున్నారు 4-5 డేస్ ఉండాలి అని అంటే మాత్రమే ఎక్కువ తెచ్చుకుంటాను అనమాట. ఇంకా టిఫిన్స్కి వాటికి కూడా గ్రైండర్లోనే వేస్తాను, పిండ్లు అవన్నీ, చట్నీస్ కూడా రోట్లోనే చేస్తాను. మ్యాక్సిమం అయితే ఇంకా న్యాచురల్గా చేయడానికే ఇష్టపడతాను. ఇంకా అన్నీ నేనే చూసుకుంటాను కాబట్టి ఇంకా నాకు నచ్చినట్టు నేను తెచ్చుకుంటాను అనమాట. ఇంకా రైస్ కుక్కర్ కూడా చాలా రోజుల నుంచి వాడట్లేదు అనమాట. ఈ మధ్య అయితే అప్పుడప్పుడు పెడుతున్నాను రైస్ దానిలో. ఎక్కువైతే రైస్ కుక్కర్లో అస్సలు వండను, ఇష్టం అనిపించదు. సో ఇంకా అసలు వాడకపోయినా పాడైపోతుంది కాబట్టి ఈ మధ్య అయితే కొంచెం వీక్లీ వన్స్ అట్లా అయితే వాడుతున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా మొత్తం కిరాణా అయితే సర్దినాక చూడండి ఇలా ఉంది. ఈ క్యాబినెట్ మొత్తము డైలీ వాడే అనమాట. ఇంక ఇటు వచ్చేసి కబోర్డ్లో సోప్స్, లిక్విడ్స్ అవన్నీ పెడతాను. ఇంకా తర్వాత అయితే డైనింగ్ అనమాట. డైలీ ఇట్లా క్లీన్ చేస్తాను. ఇది మార్బుల్ స్టోన్ కాబట్టి ఇంకా కంపల్సరీ మనం చట్నీస్ అవన్నీ పెడతాం కాబట్టి కొంచెం స్ప్రే చేసి విమ్ లిక్విడ్ వాటర్తో, నేను చెప్పాను కదా కిచెన్ క్లీనరు, సోడా ఉప్పు, విమ్ డ్రాపు, కొంచెం వాటర్ వేసి ఇట్లా కాలిన్ బాటిల్లో స్టోర్ చేస్తాను అనమాట. ఇంక ఇది వీక్లీ వన్స్ అయిపోయినాక మళ్ళీ స్టోర్ చేసుకుంటాను. ఇట్లా డైలీ ఇట్లా మ్యాట్లు తీసేసి డైనింగ్ అయితే ఇలా క్లీన్ చేస్తాను. ఇంకా డైలీ వ్లాగ్స్ అంటే ఇంకా రోజు చూపిస్తే బోర్ వస్తుంది కాబట్టి ఇది చాలా రోజులు అయింది క్లీనింగ్ వీడియో అనేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇది క్లీన్ చేసినాకైతే కిచెన్ కూడా క్లీన్ చేసుకొని ఇల్లు చేసేసి ఇంకా అట్లా ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసి. అందుకనేసి ఒక వ్లాగ్లో ఇలా, ఇంకో వ్లాగ్లో అలా, ఒక వ్లాగ్లో కుకింగ్ ఇలా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. వాష్ బేషన్ అయితే ఒక్క రోజు కడగపోతే ఇట్లా నల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి డైలీ మ్యాక్సిమం క్లీన్ చేస్తాను. ఒక్కరోజు క్లీన్ చేయకపోయినా నల్లగా అనిపిస్తుంది. సో సబీనా వేసి కడిగితే వాష్ బేసిన్ మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే. లాస్ట్లో అయితే క్లీన్ చేసినాక చూపిస్తాను. సో ఆ వాష్ బేసిన్ పక్కన కూడా బ్లాక్ గ్రానైట్ కాబట్టి కొంచెం వెంటనే ఇట్లా మన చేతులు పెట్టినా మరకలుగా అనిపిస్తుంది. సో అందుకనేసి డైలీ క్లీన్ చేయడం అలవాటు అనమాట. నాకైతే ఎక్కువ కిరాణా కంటే కూడా హార్పిక్స్, కాలిన్స్, ఏ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్స్ వీటికి ఎక్కువ అయిపోతాయి మా అమౌంట్ వచ్చేసి. ఇవి ఎక్కువ తెస్తాను అనమాట నేను. మా ఇంట్లో మిర్రర్స్ కాబట్టి ఎక్కువ క్లీనింగ్ ఉంటుంది కాబట్టి వీటికైతే ఎక్కువ అమౌంట్ అయిపోతుంది. ఇంకా మొత్తం క్లీన్ అయిపోయినా చూడండి వాష్ బేసిన్ ఎట్లా ఉందో. సో ఇట్లా అయితే నీట్గా క్లీన్ చేస్తాను అనమాట డైలీ. ఇంక ఇద్దరు మెయిడ్స్ ఉన్నారు, ఎందుకు వర్క్ అవ్వదు అంటే ఇంకా టీపాయిలు ఇవన్నీ డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా తర్వాత అయితే ఆషాఢం స్టార్ట్ అయ్యి 2 డేస్ అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి ఇంకా మా ఇంట్లోనే ఉంది గోరింటాకు చెట్టు, అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. సో ఇవాళ అయితే మొక్కలన్నీ పాదులు తీయించి గడ్డి కట్ చేయిస్తున్నాను. సో గోరింటాకు చెట్టు కూడా చాలా పెద్దగా అయిందనమాట. ఇంకా అదంతా కట్ చేయించేసి ఒక కొమ్మ అయితే ఉంచుకున్నాను. ఇంకా మా మేడు నేనైతే ఇద్దరం కోసామన్నమాట. ఆ కొమ్మది గోరింటాకు కోసి ఇంకా అన్నీ రుబ్బేసాను. నేనైతే కొంచెం చింతపండు, పెరుగు, కొంచెం షుగర్ వేస్తాను. ఒక్కోసారి నిమ్మరసం కూడా వేస్తాను. 2 వరకు అయితే రుబ్బేసాను గోరింటాకు మొత్తము. ఇంకా మా మేడ్ 4:35కి అలా వస్తుంది అనమాట ఈవినింగ్ గిన్నెలు తోమడానికి. ఇంకొచ్చినప్పుడు నాకేంటంటే రైట్ హ్యాండ్కి గోరింటాకు అయితే ఇష్టం అనిపించదు. సో ఎప్పుడైనా రైట్ హ్యాండ్కి కూడా పెట్టుకోవడం ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇంకా లెఫ్ట్ హ్యాండ్ కంటే నేను ఇయర్ బడ్తో పెట్టుకుంటాను, కానీ రైట్ హ్యాండ్కి మేడ్ చేతనే పెట్టించుకుంటాను. ఇంకా సో తను ఎట్లా వచ్చింది కాబట్టి ఇంకా రెండు చేతులకి పెట్టించుకున్నాను. కాళ్ళకు కూడా పెడతాను, చాలా ఉంది కదా అనేసి ఇంకా కాళ్ళకు కూడా పెట్టిందనమాట. సో చాలా హెల్ప్ చేస్తుంది తనైతే. నాకైతే కొంచెం పిక్స్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు తీస్తుంది అనమాట. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకైతే ఇది ఒక టాస్క్ లాగా అనిపించింది. 40 to 45 minutes ఇలానే కూర్చున్నాను కదలకుండా. కిందకి దిగితే కొంచెం ఆరినాక నడవచ్చు, కానీ స్టార్టింగ్లో అయితే ఇట్లా కాళ్ళు కింద పెడితే మొత్తం టైల్స్కి అయితే అనేసి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే తీసేసాను. కానీ ఈసారి అంత ఎక్కువ ఎర్రగా పండలేదు, ఎక్కువసేపు ఉంచుకోలేదు, ప్లస్ లెమన్ అయితే పిండలేదు. కానీ బాగానే పండింది, ఇంకా బాగా పండుతుంది అనమాట. ఎప్పుడుతో కంపేర్ చేస్తే కొంచెం నార్మల్గా పండినట్టు అనిపించింది. ఇంకా కాళ్ళకు కూడా తనే పెట్టిందనమాట.
సో పండినాకైతే ఇలా ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా లెఫ్ట్ హ్యాండ్ అయితే. కొంచెం రైట్ హ్యాండ్ ఏంటంటే తొందరగా తీసేసాను. ఇంక ఇక్కడ బయట కూర్చున్నాను అనమాట కాసేపు. ఇంకా అదే రోజు నైటు మా ఫ్రెండ్ వాళ్ళది మ్యారేజ్ డే ఉంటే ఇట్లా కేక్ తీసుకొని హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే డిన్నర్ చేసి కేక్ అయితే కట్ చేయించాము. ఇంకా అక్కడేమీ అంత షూట్ చేయలేదు నేను, ఇంకా తినేది అవన్నీ ఏం షూట్ చేయలేదు. ఇదైతే హోటల్ అనమాట, చిన్న క్లిప్పింగ్ తీశాను. స్వాగత్కి వెళ్ళాము మేము వచ్చేసి ఇక్కడే ఈ హోటల్లోనే అనమాట. పాప ఫంక్షన్ కూడా చేసాము 3 ఇయర్స్ బ్యాక్. ఇవాళ డైలీ వ్లాగ్ అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe Siri diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.